ఇన్సూరెన్స్ తీసుకుంటే మనుషులు చనిపోతారా? చాలామందికి ఈ అపోహ ఉంటుంది. ఇప్పటికి కూడా విలేజెస్లో చాలా వరకు చాలామందికి ఇన్సూరెన్స్ అనేది లేదు. అంతెందుకు, చదువుకున్న చాలామంది ఇన్సూరెన్స్ అనేది తీసుకోలేదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా లేమ్యాన్కి అర్థమయ్యేటట్టు ఇన్సూరెన్స్ అంటే ఏంటి, ఇన్సూరెన్స్లో ఎన్ని రకాలు ఉంటాయి అనేది ఈ వీడియో మనం క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. చాలా చిన్న వీడియో, అర్థం కాని వాళ్ళు ఇంకా ఎవరికైనా కానీ డౌట్స్ ఉంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్కి Subscribe చేసి సపోర్ట్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, నార్మల్గా ఇన్సూరెన్స్ తీసుకుంటే మనుషులు చనిపోతారు అనేది ఒక అపోహ మాత్రమే. సో అందులో ఎటువంటి ప్రూవ్ ఏం లేదనమాట. చాలామంది ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత చనిపోయిన వెంటనే వచ్చేటువంటి రూమర్స్ ఇవే. బట్ కాకపోతే ఇన్సూరెన్స్ తీసుకున్న తర్వాత చనిపోయారు అంటే కనుక వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఒకసారి చూడండి. ఎందుకంటే మన ఇన్సూరెన్స్ కంపెనీ ఏదైతే ఉందో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి కొంత మొత్తంలో వాళ్ళ ఫ్యామిలీకి అయితే సపోర్ట్గా వెళ్ళడం జరుగుతుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్సూరెన్స్ అంటే ఏంటి? ఇన్సూరెన్స్ అనేది టెక్నికల్గా చెప్పాలంటే it's a risk transfer mechanism అనమాట. అంటే మన రిస్క్ని వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాము అన్నట్టు. అంటే మన నార్మల్గా చెప్పాలంటే మనం ఎవరిని కానీ మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా మన బైకే ఇచ్చామనుకోండి, అరే నా బైక్ ఏమైనా అయితే కనుక నువ్వే రెస్పాన్సిబిలిటీ అంటాం కదా. అంటే ఏదైనా బైక్లో సంబంధించిన ఏమైనా డ్యామేజ్ అయితే కనుక మీ ఫ్రెండే వాటిని రిపేర్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. అదేవిధంగా మన లైఫ్ని, మనకున్నటువంటి హ్యూమన్ లైఫ్ని ఇన్సూరెన్స్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. అంటే మా లైఫ్కి ఏమైనా అయితే కనుక మీరే బాధ్యత అని చెప్పేసి ఇన్సూరెన్స్ కంపెనీకి అయితే మనము ఒక రిక్వెస్ట్ అయితే పంపిస్తున్నాం. అది కూడా ఎలాగా, ఒక నామినల్ అమౌంట్ పే చేసి, నామినల్ అమౌంట్ అనేదాన్ని ప్రీమియం అని చెప్పి చెప్తారు. అది ఇయర్లీ పేమెంట్ కావచ్చు, మంత్లీ పేమెంట్ కావచ్చు, క్వార్టర్లీ పేమెంట్ కావచ్చు. మీ ఏజ్ పైన డిపెండ్ అయ్యి మీకు ఎంత ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారో వాటిపైన డిపెండ్ అయ్యి ఈ ప్రీమియం అనేది క్యాలిక్యులేట్ అవుతుంది అనమాట. అది డిఫరెంట్ ప్రాసెస్, అప్కమింగ్ వీడియోస్లో అయితే తెలుసుకుందాం. బట్ అర్థమైంది కదండి, ఇన్సూరెన్స్ అంటే ఏం లేదండి. ఇన్సూరెన్స్ అనేది మీ యొక్క లైఫ్ని, మీ యొక్క ఏదైనా కానీ రిస్క్ని ఇన్సూరెన్స్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఒక ప్రీమియం అనేది పే చేసి. సో దీని ద్వారా ఏమవుతుందంటే ఇన్సూరెన్స్ కంపెనీ వల్ల ఎవరైతే ఎమోషనల్ లాస్ అయితే ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఒక వ్యక్తి చనిపోతే ఎమోషనల్గా వాళ్ళ ఫ్యామిలీ అనేది కంప్లీట్గా ఇదైపోతుంది అనమాట. ఎమోషనల్ డ్యామేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. But insurance company emotional damage replace చేయలేదు, కానీ ఫినాన్షియల్ డ్యామేజ్ అనేది రికవరీ చేయొచ్చు అనమాట. సో ఈ ఫినాన్షియల్ సపోర్ట్ ద్వారా ఏమవుతుందంటే ఎమోషనల్ వచ్చేసి ఒక 1 month, 6 months, 1 year, even 5 years కూడా ఉండొచ్చు. బట్ ఫినాన్షియల్ లాస్, ఒక వ్యక్తి ఎర్నింగ్ చేసేటువంటి ఒక ఫ్యామిలీలో వ్యక్తి లేడు అంటే కనుక ఆ ఫ్యామిలీ యొక్క కమిట్మెంట్స్ అలాగే ఉంటాయి. ఆ కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ చేయడానికి చాలా వరకు కష్టపడాల్సి వస్తుంది వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. సో అందుకోసం అని చెప్పేసి ఈ ఇన్సూరెన్స్ నుంచి వచ్చేటువంటి ఈ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ ద్వారా అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ యొక్క కమిట్మెంట్స్ ఫుల్ఫిల్ అవుతాయి, వాళ్ళు అట్లీస్ట్ సర్వైవ్ అవ్వగలుగుతారు అనమాట. సో ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి చనిపోతే కనుక ఆ చనిపోయిన వ్యక్తిని స్టిల్ అనుకుంటారు ఆ సమయంలో ఆయన లేదా ఆమె ఇన్సూరెన్స్ తీసుకోబట్టే మేము ఇలాగా ఉన్నామని చెప్పేసి చాలామంది వాళ్ళని ప్రే చేస్తూ ఉంటారు అనమాట. ఓకేనా? సో ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మనుషులు చనిపోతారు అన్నది ఒక మిత్ మాత్రమే, ఒక అపోహ మాత్రమే. అందులో ఎటువంటి ప్రూవెన్ లేదు. ఇన్సూరెన్స్ తీసుకోకుండా చనిపోయే వాళ్ళని చాలామంది తిట్టుకుంటూ ఉంటారు, ఎటువంటి బెనిఫిట్ లేదు, ఏమీ సంపాదించలేదు, ఎటువంటి సేవింగ్స్ లేవు. తర్వాత వచ్చేసి చాలా వరకు మనుషులకి ఇది ఉంటుందన్నమాట. సో ఇన్సూరెన్స్ అనేది ఒక risk transfer mechanism. So insurance వచ్చేసి రకాలు వచ్చేసి life insurance, non life insurance అనేవి రెండు రకాలు ఉంటాయన్నమాట. సో వీటి గురించి అప్కమింగ్ వీడియోస్లో క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. సోది అనిపిస్తుంది చాలామందికి, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి. ఇందులో మనకి ఇన్సూరెన్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ మన హ్యూమన్ లైఫ్కి చాలా వరకు ఇంపార్టెంట్. ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్ కానివ్వండి, బ్యాంకింగ్ కానివ్వండి, కంప్లీట్ డీటెయిల్స్ మన ఛానల్ అనేది దొరుకుతుంది అనమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే ఈ అపోహలు ఉన్నారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం మీ నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. See in the next video. Till then, take care, bye.